breakingnews, Hyderabad లో మరో గ్యాంగ్ రేప్ ఘటన వెలుగులోకి వచ్చింది. వనస్థలిపురంలో సాఫ్ట్‌వేర్ ఇంజీనీర్ పై అత్యాచారానికి పాల్పడ్డారు అని తెలుస్తోంది. ఓంకార్ నగర్లోని బొమ్మరిల్లు హోటల్లో ఈ ఘటన జరిగిందని పోలీసులు చెప్తున్నారు. నిందితుడు హయత్ నగర్ లెక్చరర్స్ కాలనీకి చెందిన గౌతమ్ రెడ్డి. ఓ యువతికి గౌతమ్ రెడ్డి చిన్ననాటి నుంచి ఫ్రెండ్. నిన్న సాయంత్రం ఇద్దరు కలిసి రెస్టారెంట్కి వెళ్లారు. ఇద్దరు మద్యాన్ని సేవించారు. ఆ తర్వాత హోటల్లో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ రూమ్కి వెళ్ళారు. ఆ రూమ్లో ఇద్దరు మద్యాన్ని సేవించారు. అయితే మత్తు నుంచి బయటకు వచ్చి చూసేసరికి గౌతమ్తో పాటు గదిలో మరో వ్యక్తి రక్తపు మడుగులో కనిపించారని చెప్తున్నారు. ఐడి ప్రూఫ్ ఆధారంగా యువతి కుటుంబానికి సమాచారం అందించారు. ప్రస్తుతం గౌతమ్ రెడ్డి అతని స్నేహితుడు పరారీలో ఉన్నారు. తన స్నేహితుడితో పాటు మరొకరు మద్యం మత్తులో అత్యాచారం చేశారని పోలీసులకు బాధితురాలు ఫిర్యాదు చేసినట్టుగా తెలుస్తోంది. పూర్తి సమాచారం మా ప్రతినిధి పెట్రిషా అందిస్తారు. పెట్రిషా, ఏం జరిగింది అసలు?
ఎస్, వనస్థలిపురం పోలీస్ స్టేషన్ పరిధిలో దీక్ష అన్న ఒక సాఫ్ట్‌వేర్ ఇంజనీర్ పైన ఆ, లైంగిక దాడి అయితే జరిగింది. గ్యాంగ్ రేప్ అని చెప్పొచ్చు. గౌతమ్ చిన్ననాటి స్నేహితుడు గౌతమ్తో కలిసి తను బొమ్మరిల్లు రెస్టారెంట్కి వెళ్ళింది. బార్ అండ్ రెస్టారెంట్లో అతనితో మద్యం సేవించి ఆ తర్వాత వీళ్ళు కొంచెంసేపు చిల్ అవుట్ అయిన తర్వాత అదే రూమ్లో త్రీ జీరో నైన్ అన్న రూమ్లో వీళ్ళు అక్కడ ఆ, ఆ, రాత్రి నిద్రించారని కూడా పూర్తిగా అయితే తెలుస్తుంది. ఆ అమ్మాయికి గౌతమ్కి ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి ఫ్రెండ్షిప్ ఉంది. అదే కారణంగా వాళ్ళు ఆ, ఏదైతే బార్ అండ్ రెస్టారెంట్ కి వెళ్ళారు. ఆ తర్వాత త్రీ జీరో నైన్ లో స్టే చేశారని తెలిసింది. అమ్మాయి మద్యం మత్తులో నిద్రిస్తున్న సమయంలో ఈ హైత్నర్ వాసుడు గౌతమ్ అనే వ్యక్తి మరో వ్యక్తికి ఫ్రెండ్ కి కాల్ చేసి అమ్మాయి పైన లైంగిక వేధింపులకు పాలు పడ్డాడు. వెంటనే అమ్మాయి రియలైజ్ అయిన వెంటనే అక్కడ హుటాహుటిన ఆ, అక్కడ నుంచి వచ్చే ప్రయత్నం చేసింది. అదే విధంగా కేకలు గట్టిగా అరవడంతో అక్కడ ఉన్న మేనేజ్మెంట్ అంతా అలర్ట్ అయ్యి వచ్చి చూసేటప్పటికి తను రక్తం మడుగులో పడి ఉందని కూడా సమాచారం వస్తుంది. అదే విధంగా నిందితులు ఇద్దరు పారిపోయే ప్రయత్నం చేశారు. ఇప్పటి వరకు కూడా ఆ, నిందితులు అబ్స్కాండింగ్ అని తెలుస్తుంది. వెంటనే దీక్ష అన్న మహిళని అక్కడున్న ఆ, స్థానిక హాస్పిటల్ కి తరలించడం అయితే జరిగింది. పూర్తిగా కూడా ఆ, ఒక వ్యక్తిని ఎలా నమ్మి వెళ్తది అని కూడా ఒక వార్తలు అయితే బయటకు వస్తున్నాయి. అదే విధంగా చిన్ననాటి స్నేహం ఉన్న వ్యక్తితోని ఆ, ఒకటే రూమ్ లో ఎలా స్టే చేస్తదని కూడా ఆ మహిళ మీద అనేక క్వశ్చన్స్ అయితే రేజ్ అవుతున్నాయి. ఒక వ్యక్తి అతను గౌతమ్ రెడ్డి అనే వ్యక్తి ఆ ఆ అమ్మాయి నిద్రిస్తున్న సమయంలో, బాధితురాలు నిద్రిస్తున్న సమయంలో అటెంప్ట్ చేశాడు. అదే విధంగా మరో ఫ్రెండ్ కూడా కాల్ చేస్తే గ్యాంగ్ రేప్ కి పాల్పడ్డాడని కూడా పూర్తిగా అయితే సమాచారం వస్తుంది.
పోలీసులు ఏం చెప్తున్నారు ఈ ఘటన గురించి? ఆ నిందితులిద్దరూ ఎక్కడున్నారు? వాళ్ళ ఆచూకీ ఏమైనా తెలిసింది ఎక్కడున్నారు అనే విషయం?
ఎస్, పోలీసుల సమాచారం మేరకు అయితే గ్యాంగ్ రేప్ అమ్మాయి పైన లైంగిక వేధింపులకు పాలు పడ్డారు. అమ్మాయిని వెంటనే అక్కడ హోటల్ సిబ్బంది వాళ్ళందరూ కలిసి హాస్పిటల్ స్థానికంగా ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్లారు. నిందితులు ఇప్పుడు ప్రస్తుతానికైతే అబ్స్కాండింగ్. హోటల్ సిబ్బందిని చూసిన వెంటనే వాళ్ళు పరారైపోయారని పోలీసులు చెప్తున్నారు. అదేవిధంగా అక్కడున్న కుటుంబ సభ్యులు కూడా కేసు నమోదు చేశారు. దీని మీద ఆ నిందితుల పైన కేసు పోలీసులు రిజిస్టర్ చేసి పూర్తిగా కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
రైట్ పెట్రిషా, హైదరాబాద్లో మరో గ్యాంగ్ రేప్ కలకలం సృష్టించింది. వనస్థలిపురంలో సాఫ్ట్‌వేర్ ఇంజీనీర్ పై అత్యాచారానికి పాల్పడ్డారు. ఓంకార్ నగర్లోని బొమ్మరిల్లు హోటల్ ఈ ఘటన చోటు చేసుకుంది. నిందితుడు హయత్ నగర్ లెక్చరర్స్ కాలనీకి చెందిన గౌతమ్ రెడ్డి. ఓ యువతితో చిన్నప్పటి నుంచి ఇద్దరికి స్నేహం ఉంది. నిన్న సాయంత్రం ఇద్దరు కలిసి రెస్టారెంట్కి వెళ్లారు. ఇద్దరు మద్యాన్ని సేవించి హోటల్ రూమ్లోకి వెళ్లారు. అయితే మెలకువ వచ్చి చూసేసరికి గౌతమ్ రెడ్డితో పాటు మరో యువకుడు కూడా అక్కడ ఉన్నాడు అని బాధితురాలు చెప్తున్నారు.